అందరికీ నమస్కారం. vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ వేలం వెర్రి. అబ్బాయిలు అమ్మాయిలు, మీకు ఈ కథ తెలుసునా? పోనీ నే చెప్తా వినండి. ఏమంటే, అనగనగా ఒక ఊరిలో ఒక రాజు మంత్రి ఉండేవారు. ఆ మంత్రి పేరు సుబుద్ధి. ఒక రోజున రాజు మంత్రిని పిలిచి, వేలం వెర్రి అంటే ఏమిటి అని అడిగాడు. మంత్రి ఏం చెప్తాడు? అందుకని రాజుగారితో, రెండు రోజులు గడువు ఇవ్వండి, చూపిస్తాను అన్నాడు. ఆ మర్నాడు ప్రొద్దున్నే లేచి స్నానం చేసి విభూది పెట్టుకుని ఊరి చివర కంచెరగాడిదలు ఉంటే వాటిలో ఒకదానికి మూడు ప్రదక్షిణలు చేసి ఒక వెంట్రుక పీకి చెవిలో పెట్టుకున్నాడు. ఆ గాడిద కలవాళ్ళు ఊళ్ళో ఉన్న తదితరులు, ఏమిటి బాబు అలా చేశారు అని అడిగారు. ఈ గాడిద మధుర నుంచి వచ్చింది. దీని కాళ్ళు వసుదేవుడు పట్టుకున్నాడు. అందుచేత పుణ్యం వస్తుందని అలా చేశాను అని మంత్రి అన్నాడు. ఆ మాట విని ఊరంతా ఒక్కొక్కరే వెళ్ళటం, మూడు ప్రదక్షిణలు చేసి దాని వెంట్రుక ఒకటి పీకి చెవిలో పెట్టుకోవటం మొదలుపెట్టారు. ఇట్లా చేయటంతో ఆ గాడిద బొచ్చంతా ఊడి చావుకు సిద్ధమయ్యింది. ఆ సంగతి రాజుగారికి కూడా తెలిసి మనం కూడా చూద్దామని బయలుదేరి వెళ్ళి మూడు ప్రదక్షిణలు చేసి ఒక వెంట్రుక పీకాడు. దానితో ఆ గాడిద చచ్చిపోయింది. ఆ గాడిద కల వాళ్ళు, మా బ్రతుకు ఈ గాడిదతోనే ఉన్నది, మీ చేతుల్లో చచ్చిపోయింది, దీని ఖరీదు ఇవ్వండి అన్నారు. అప్పుడు రాజు మంత్రిని పిలిచి, ఇదేమిటి ఇలా వచ్చింది అని అడిగాడు. అప్పుడు మంత్రి అన్నాడు, మీరు వేలం వెర్రి అంటే ఏమిటని అడిగారుగా, దానికి నోటితో సమాధానం చెబితే మీకు నచ్చేది కాదు, అందుకని ప్రత్యక్షంగా చూపిస్తే తెలుస్తుందని ఇలా చేశాను అని అన్నాడు. రాజు మంత్రి తెలివికి సంతోషించాడు. గాడిద వాళ్లకు కొంత సొమ్ము ఇచ్చి వాళ్లను పంపించేశాడు. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.